నేను మీ రాజు ఒంటరి పోరాటాన్ని ఒక ప్రొఫెషనల్ కంటెంట్తో వచ్చిన ఖచ్చితంగా మీరు అందరూ ఆదరించాలి. ఒక అమ్మ ప్రేమ, ఒక అమ్మాయి ప్రేమ, ఎవరి ప్రేమ గొప్ప, దేనికి గొప్ప? అరే ప్లీజ్ అబ్బాయిలు, బతుకున్న అబ్బాయిలకు ఈ వీడియో మీకు అంకితం. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీరు అర్థమవుతుందా? I'm request, I'm personal request, I'm అట్టింగ్ విషయం. అయ్యి ఓకే, నా ఆవేదన కాదు, మన తల్లుల ఆవేదన, మన అమ్మల ఆవేదన, ఈ బాధ. నువ్వు ప్రేమించిన అమ్మాయి గురించి ఈ రోజున చనిపోతున్నావు. వై? ఎందుకు చనిపోతున్నావు? దేనికి చనిపోతున్నావు? కారణం ఏంది? అసలు నీకు అర్థమవుతుందా? నవమాసాలు మోసి నీ అమ్మ 9 నెలలు నిన్ను కన్నదిరా. నీ అమ్మ ప్రేమ గుర్తొస్తలేదా? నీ అమ్మాయి ప్రేమనే గుర్తొస్తుందా నీకు? నీ అమ్మకు నీ నాన్నకు పెళ్లిగా డెలివరీ అనుకుంటాను నువ్వు? Why bro, పెళ్ళైనాక ఒక 10 సంవత్సరాల తర్వాత లేక ఓ 5 సంవత్సరాల తర్వాత ఆ దేవుళ్ళకు ఆ దేవతలకు కోటొక్క మొక్కులు మొక్కంగా మొక్కంగా నువ్వు పుట్టినవురా. పండాయి ఈ రోజున బయటకు వచ్చినావు బిడ్డాయి. నీ తల్లి, నిన్ను కన్న తల్లి ఈ రొమ్ముతోని పాలిస్తంటే నవమాసాలు మోసి కన్నది కదా. నా కొడుకైన దైవం, నా కొడుకు లేకపోతే నాకు ఈ ప్రపంచం వద్దు, నా కొడుకే ఈ ప్రపంచం అని అన్నది కదా. ఈ రొమ్ముతో నీకు పాలిస్తుంది కదా. ఆ పాలల్లకెళ్ళి ఏడ ఇసం వస్తుంది అనుకోని నీ తల్లి ఎవరు పండ్లు తెచ్చినా, పలారాలు తెచ్చినా, జ్యూసులు తెచ్చినా, కూల్ డ్రింక్ తెచ్చినా, ఆఖరి థమ్సప్ తాగది నీ తల్లి. థమ్సప్ నీ తల్లికి ఘోరంగా ఇష్టం. చచ్చిపోతే థమ్సప్ చచ్చిపోతుంది నీ తల్లి. అది కూట మనస్సొంటోళ్ళం ఇచ్చిన కూట నీ తల్లి తాగదిరా. ఎందుకంటే రొమ్ముతోని పాలిస్తుందిగా నీకు. ఆ పాలలకెళ్ళి ఏడ ఇసమై నీకు ఇసం ఎక్కుతుందో, ఏడ నా కొడుకు జ్వరం వస్తుందో, ఏడ సరిదవుతుందో, ఏడ హెల్త్ ఖరాబ్ అవుతుందో అని అన్నీ బంద్ చేస్తుంది నీ తల్లి. అసోంటి గొప్ప ప్రేమరా నీ అమ్మ ప్రేమ. పేగును కడిగేసుకుని పుట్టినవు కాదురా. ఎంత నవమాసాలు మోసిందిరా నిన్ను.
ఆ నొప్పులు డెలివరీ అవుతుంటే ఆ నొప్పులు ఉంటాయి, ఆ బాధ మీకు ఏం తెలుసురా? ఒక్కసారి పో హాస్పిటల్పై చూడు, అప్పుడు తల్లి ప్రేమ అర్థమవుతుంది, అప్పుడు అమ్మ ప్రేమ అర్థమవుతుంది. ఒక్కసారి నీ నాన్న బాధ చూడురా, నువ్వు కూడా ఒక మొగనివే కదా, మీ నాన్న బాధ చూడు, గుండెలు పలిగిపోతాయి బేట. ఆ బాధ నీకేం తెలుసురా, ఒక అమ్మ నాన్న బాధ. సరే నువ్వు ప్రేమించినావు, ఎస్ నేను కాదనను, మీ అమ్మ నాన్న కూడా కాదన్నారు, ప్రేమించి ఎవరు వద్దంటారు నిన్ను, కానీ చనిపోడు ఎందుకు? చనిపోడు ఎందుకు? సరే నీది వీరాతి వీర ప్రేమరా. అది ఈ ప్రపంచంలో నీళ్ళకి ఎవరు ప్రేమించారు ఇక? ఎవరు ప్రేమించారు బాయ్? ఎవరు ప్రేమించారు ఇక? నీదే గొప్ప ప్రేమ. ఎన్ని సంవత్సరాల ప్రేమ? 10 years, 5 years, 2 years, 1 year. మరి నీ అమ్మ ప్రేమ, నీ నాన్న ప్రేమ, నీ ఫ్యామిలీ ప్రేమ, ఇవి ఏమి గుర్తురావు నీకు ప్రేమలో కాబట్టి. ఈ వీడియో చూసినాక నీకు గుర్తు రావాలని నేను కోరుకుంటున్నా మిత్రమా. ఈ వీడియో చూసిన తర్వాత నీకు గుర్తు రావాలి ఖచ్చితంగా నీ అమ్మ నాన్న ప్రేమ. అందుకే వీడియో పెడుతున్నా. ఒక బాధతోని, ఒక ఆవేదనతోని, ఒక తల్లి ప్రేమతోని, ఒక నాన్న ప్రేమతోని ఈ వీడియో పెడుతున్నా. ఈ వీడియో చూసినా మారరిగా నీకు పాదాభివందనాలు. మొక్కుతా నిన్ను. లవ్లో ప్రాబ్లం అయితే, లవ్లో ప్రాబ్లం అయితే నా దగ్గర రా, నేను సాల్వ్ చేస్తా. ఎందుకు చనిపోతాను ఇంకా? నాకన్నా గొప్ప వాళ్ళు ఉన్నారు మీడియా ఛానల్ వాళ్ళు, వాళ్ళ దగ్గరికి పో. ఎందుకు సిగ్గా, ఇజ్జత, శరమ? మీ అబ్బాయికి చెప్పుకో, మీ అన్నకు చెప్పుకో మోసం చేసిందని. చనిపోడు ఎందుకు? అది మోసం చేసింది అనుకో, నీ జీవితం లేదా? ఓకే బాయ్, నువ్వు ఘోరంగా ప్రేమిస్తావు కాబట్టి అంతే ఇక. ఈ ప్రేమకు ఇక మరణమే, అంతకు మించి ఏం లేదు ఈ ప్రేమకి ఇక కదా. ఈ జనరేషన్లో, ఈ జనరేషన్ కాదు వెనక నుంచి జనరేషన్ కూడా ఇదే. అమ్మాయి మోసం చేయంగానే అబ్బాయి చనిపోవాలి, అది 100% గ్యారంటీ. ఇప్పుడు ఎందుకు అది? అది వెనకడే కదా చనిపోవాలి అమ్మాయి గురించి. ఇప్పుడు ఎందుకు రోజులు మారుతా అంటే? కొంచెమన్నా విజ్ఞత జ్ఞానం లేదా? కొంచెమన్నా సెన్స్ లేదా? కొంచెమన్నా నీ అమ్మ గుర్తులేదా? కొంచెమన్నా నువ్వేందో గుర్తులేదా? నువ్వేంది, నీ రేంజ్ ఏంది, నీ భవిష్యత్తు ఏంది, నీ స్టైల్ ఏంది, నువ్వు వాడే పదం ఏంది, నువ్వు మాట్లాడే లాంగ్వేజ్ ఏంది, ఇక నీకు గుర్తొస్తలేవన్నీ? ఇవన్నీ ఏడపోతున్నాయి. అమ్మాయిని ప్రేమించగానే జీరో నాలెడ్జ్ అనేది ఇక.
సరే మోసం చేసింది ఓకే, ఇక్కడ పొడుచుకో, ఇక్కడ గుండెకాడ కస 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 అని పొడుచుకో, చెయ్యి కోసుకో, చెయ్యి కస కస అని కోసుకో, ఇట్లా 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 బ్లడ్ కారాలి. ఈ గుండెకాడ పొడుచుకుంటా అంటే ఇట్లా ఇట్లా బ్లడ్ ఇట్లా ఇట్లా వరదలై కారాలి ఇట్లా. ఇది బొండకేనా? ఇక్కడ కోసుకో, బ్లడ్ కారాలి ఇట్లా నవరంధ్రాలకి వెళ్ళి. తలకాయ పల కొట్టుకుంటావా? ఇక్కడ కొట్టుకో, ఇక్కడ ఇక్కడ బీరిస్తాను, ఇక్కడ కొట్టుకో. తాగుతావా? తాగు. స్మోక్ కొడతావా? స్మోక్ కొట్టు. కొన్ని రోజులు ఆటోమేటిక్ న్యాచురల్ అబ్బాయి లెక్క వస్తావు. మళ్ళీ కొన్ని రోజులు బాధ ఖచ్చితంగా ఉంటుంది బేటా. 1 ఇయర్ కావచ్చు, 2 ఇయర్స్ కావచ్చు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు కాదు, నువ్వు చచ్చిదాకా కూడా నార్మల్ మనిషి కాకపోవచ్చు. కానీ చచ్చిపోతే నువ్వు బతుకున్నప్పుడైనా నీ కళ్ళ ముందు నీ అవ్వయ్య బాగుంటారు కదా, ఎట్లా చేసినా నేను మంచి మనిషి చేసుకుంటారు కదా. నువ్వేం చేసుకోకు, హాస్పిటల్ పాలు అసలే కాకు. నేను బతుకునే లాభం హాస్పిటల్ పాలైతే? ఇండ్రింగ్ తాగుతావా, పురుగుల మందు తాగుతావా, వరి మందు తాగుతావా? నీ తల్లి పాలు తాగిన వ్యక్తివిరా నువ్వు. నీ తల్లి అమృతం ఇస్తే నీ పోరు ఇసమిచ్చింది. ఈ రెండు రొమ్ములతో నీ తల్లి అమృతం ఇచ్చిందిరా, నీ పోరి ఇసమిచ్చే. నీ తల్లికి నీ పోరికి అంత డిస్టెంట్. ఆకాశం భూలోకం ఎప్పుడొక్కటి కాదు, రెండింటికి తేడా అంత ఉన్నది. కొంచెం మారండి, మీ అమ్మని ఇబ్బంది పెట్టకండి, మీరు చనిపోకండి. జస్ట్ 1 వీక్ బ్యాగు వీరమరణం అయ్యాడు ఒక అమ్మాయి గురించి. ఆ తల్లి బాధపడుతుంటే నా గుండెలు కుమిలి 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 కుమిలిపోతున్నాయి. Serious, it's not joking, I'm serious. మీరు నమ్ముతున్న నమ్మరు, నేను ఏడుస్తా, ఘోరంగా ఏడుస్తా అబ్బాయిలకి ఏమైనా అయితే. I'm serious. నాకు బాధ, నాకు చెప్పుతుంటే నాకు ఏడుపు వస్తుంది తప్ప నాకేం చెప్తాను కూడా అర్థమవుతుంది అప్పుడప్పుడు తెలుసా. నా ప్రజలకు, నా జనాభాకు. మీకు బాధలు, కష్టాలు, ఇబ్బందులు, లవ్వులు ఏమైనా ఉంటే నా సొంత ఒక వ్యక్తిని పరిచయం చేసుకోండి, లేక మెసేజ్ చేయండి యూట్యూబ్లో, మీరు రిప్లై ఇస్తాం మేము. లేకపోతే మాకైనా తెలియకలు కాదు మీరు ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీరంటే ఏంది, మీరు ఏం చేయండి, మీ భవిష్యత్తు ఏంది.
చనిపోకుండా అసలే సాధించు, బతుకుండి సాధించు నీ లవర్ను. ఒరేయ్ బతికుండి సాధించరా, బతుకుండి. నేను సాధించింది ఎందుకు? మీ అమ్మ నాన్న పేరు నిలబెట్టురా. మీ అమ్మ నాన్న ఊరేసుకున్న ఉరి వేసుకున్నాక చెయ్యకురా ప్లీజ్. వద్దు, చనిపోకుండి బతికుండి సాధించండి. అది దక్కకపోయినా కూడా టైం పడుతుంది మీకు, కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది. మీ అమ్మ నాన్న ఉన్నారు మీకు, నీకు కుంటనివైనా గుడ్డనివైనా, నీ కాళ్ళు తిరిగినా రెక్కలు తిరిగినా, నువ్వు ఏం జానపాలైనా, నువ్వు గాంధీకి పోయినా ఎక్కడ పోయినా బతికించుకునే దమ్ము, బతికించుకునేంత దమ్ము మీ తల్లిదండ్రులకు ఖచ్చితంగా ఉంటుంది. ప్రాణాలు తీసుకోకండి. మీకు మీ అవ్వయ్య ఉన్నారు, బాధున్న కష్టం ఉన్న సుఖంగా ఉన్న ఏదున్నా నీ అమ్మతో మీ నాన్నతో షేర్ చేసుకో ప్లీజ్. కొంచెం జీవితం మీద కొంచెం భవిష్యత్తు కొంచెం బతకాలని ఆశ పుడుతుంది. నీ అమ్మతో మాట్లాడు చూడు ఒకసారి చనిపోయే మూమెంట్లో. నీ కన్న తల్లి ఆవేదన చూడురా చనిపోయే మూమెంట్లో. నీ పోరి గురించి చనిపోకు, నీ పోరి గురించి ప్లీజ్. ఇది కాకపోతే ఇంకోటి బాయ్ అనుకోవచ్చు మనం, కానీ అనుకోం. అరే అరే పోరి బాగుంటుంది రా నీ లవరు, ఇంకోని నాసుంటాను ఇంకోని పెళ్లి చేసుకొని పిల్లలం కానీ సుఖంగా ఉండి డెలివరీ అయ్యి అన్నీ చేసి ఆ సుఖంగా అది ఎంజాయ్ అయ్యి ఎట్లయితుంది అంటే ఇక నేను గుర్తేరావు దానికి, ఇక నేను గుర్తేరావు, ఇక నువ్వు గుర్తురావు అసలే. నీ బొందకాడికి వచ్చి కూడా ఎడవది, నీ బొందకాడికి వచ్చి కూడా ఎడవది నీ లవరు. నీ తల్లి రోజు వస్తుంది నీ బొందకాడికి, రోజు ఎడుతుంది. ఏ కొడుకును మేము ఉన్నాం, మమ్మల్ని కొడుకు అనుకుంటుందా? సార్ మేము తల్లి అనుకుంటాం నీ గురించి, నీ గురించి, అరే నీ గురించిరా, లవ్ చేసే వ్యక్తి నీ గురించేరా, అరే డీప్గా పోయిన వ్యక్తి నీ గురించేరా, నీ తల్లి మీ తల్లి అనుకుంటాం అంతే. సొంత కన్నతల్లి లెక్క చూసుకోం గారా మేమైతే, మమ్మల్ని చూసుకోలేదు కదా సొంత కొడుకు లెక్క. జరిగే సిచ్యువేషన్ వస్తుంది. ప్లీజ్ అమ్మను ప్రేమిస్తాం, అమ్మాయి ప్రేమకు దూరం అయిదాం, లేక అమ్మాయి ప్రేమ దక్కించుకుందాం. ప్లీజ్ ఎవరు చనిపోకండి. మీకు ఎటువంటి డౌట్లున్నా ఈ రాజు ఒంటరి పని ఛానల్ ఉన్నది, ఖచ్చితంగా నేను ముందుకు వచ్చి నేను తోడుంటా. మీ బాధల కష్టాల బాధల నేను తోడైతా. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఒక మెసేజ్ చేయండి, నేనున్నా. ఎవరు అమ్మాయి గురించి చనిపోకండి, అమ్మను ప్రేమిస్తాం, అమ్మతోని కలిసి ఉందాం, అమ్మని మంచిగా చూసుకుందాం. ప్లీజ్ కన్న తల్లిని బాధ పెట్టకు. మీకు పాదాభివందనాలు, మీకు దండాలు పెడతా.
అమ్మని బాధ పెట్టకుల్లి, అమ్మని మంచి చూసుకోండి, నాన్న మంచి చూసుకోండి, అమ్మాయి గురించి చనిపోకండి, బతికుండి సాధించండి ప్లీజ్. మీకు పాదాభివందనాలు చేస్తున్నా ప్లీజ్ రా మగవాళ్ళు, ఈ వీడియో మీకే ప్లీజ్. చిన్న కంటెంట్ ఇది, మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నా. ధన్యవాదములు. జై హింద్.